కానీ దాసుడు డబ్బులు లేనప్పుడు ఇప్పుడు డబ్బు తన దాసుడు అయిపోయింది ఆయన నాలుగు చెప్పిన మాటల్లో జనరల్గా మేము సివిల్ ఐఏఎం వీటిని మేము కోచింగ్కి వెళ్తాం ఇండియన్స్ ఎంబీఏ నా కొడుకే ఐఏఎం చేశాడు ఇక్కడ మనీ విషయంలో ఏం చెప్తుంది అంటే ఒక సైంటిఫిక్ చెప్తున్నాం క్లాసికల్గా రూపీ సేవింగ్ రూపీ అని రూపాయి దాచుకోవటం అంటే రూపాయి సంపాదించడం ఒక ఆర్టికల్ ఏం జరుగుతుందంటే ఇండియన్ డెమోక్రసీలో డెబ్బై సంవత్సరాల్లో మన భారతదేశానికి ఎలాంటి ఆర్థిక విధానం కావాలి పెట్టుబడి విధానం కావాలా శోషమిత్రం కావాలా భారతదేశంలో కుల వ్యవస్థ ఉంది కుల వ్యవస్థలో కొన్ని కుల పేదలు ఉన్నాయి ఏ సిస్టమ్ కూడా తా సిద్ధాంతాన్ని ఏం పడేది డెమోక్రసీ ఏం చేస్తుందంటే ధనవంతుడు ధనవంతుడిగా ఉండడానికి పేదపడి ఎప్పుడు పెట్టుబడి రాలేదు డబ్బు ఉంటే పెట్టుబడి పెడతావు ఎమ్మెల్యే అవుతావు చాలా మంది పెట్టి రియల్ ఎస్టేట్ చేస్తారు ఈ సిస్టమ్ ఏంటంటే నెట్వర్క్ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ నేను గమనించింది నలుగురు ఉన్నారు మీకు తెలియలేకపోతే దేవుడి కార్యక్రమం ఏ ఈ నలుగురు ఎండిలు వచ్చారు ఆ బెల్గాం మున్సిపల్ కమిటీ చేసిన నేను ఇరవై రెండు వందల నుంచి రెండు వేల నాలుగు వరకు బెల్గాం మున్సిపల్ సిటీ మున్సిపల్ కార్పొరేట్ చేశారు దానికి రాజశేఖర రెడ్డి గారు థ్యాంక్స్ ఢిల్లీ కేటరని కాబట్టి ఎస్ఎల్ కృష్ణ గారు అప్పుడు సీఎం ఉండేవారు ఎస్ఎల్ కృష్ణ సారికి గోల్ఫ్ నేర్పాడు ఢిల్లీ నేను ఆయన గురువు టు ఎస్ఎల్ కృష్ణ గ్రేట్ లీడర్ ఆ విధంగా నేను ఢిల్లీ కేటరీ గారు బెల్గాం సిటీకి నేను కనీస వెళ్ళాను అది విజయవాడ సిటీ చాలా కాలా చూసినప్పుడు ఉదయం తీసుకొచ్చాడు అన్న నువ్వు రావాలి అన్నాడు ఈ పని చేసి ఓపిక లేదు ఇంకా నాకు సర్వీస్ ఉంది నా బాబు కూడా ఐఎస్ ఎగ్జామ్ రాస్తున్నాడు అయ్యే డాడీ నా కొడుకు డాడీ అని పిలుస్తాను వెళ్ళండి కొత్త విషయాలు చెప్పండి ఈ విధంగా కష్టపడి చేస్తున్న వాళ్ళు ఏంటంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్ అంటే అర్థం ఏంటంటే ప్రపంచం అంతా కష్టం బాధపడుతుంది పొల్యూషన్ ద్వారా పొల్యూషన్ వస్తుంది రేడియేషన్ ద్వారా మన వాడి మొబైల్ ఫోన్ కూడా రేడియేషన్ చూపు దిప్పులు పడితే దరిద్రం తయారు కాలు సీట్ తగిలిపోతే ప్రపంచ హాలిడ్ అంట భయంకరంగా తగలబడిపోయింది వాటి నుంచి కాపాడటం కోసం ఉపయోగపడితే ఎలక్ట్రికల్ వెహికల్స్ వాహనాలు పచ్చ వెరైటీస్ కొన్ని ఏమిటది స్కూటర్స్ కొన్ని బైక్లు వాడటం చేస్తున్నాం తొంభై ఏడు వేల నుంచి రెండు ముప్పై లక్ష ముప్పై తొమ్మిది వేల వెరైటీస్ కదా ఏం చేస్తామంటే పొల్యూషన్ని తగ్గిస్తున్నాము లైట్ వెహికల్ గ్యారెంటీ ఇస్తున్నాం తొప్ప పదహారు వేలు బుక్ చేసుకున్న తర్వాత వన్ ఇయర్ వరకు చేసుకోవడానికి టైం ఇస్తున్నాం ఫైనాన్స్ ఇస్తున్నాం దాంతో పాటు ఏం అంటే అవైలబులిటీ నెట్వర్క్ ఏ సోచరేత మనో అన్ని రకాల కులాల మాత్రం ఉంటారు వాళ్ళు ఏం చేస్తుంటే ఈ కాన్సెప్ట్ క్యారెస్ట్గా చెప్పడం ఏది కావాలి ప్రజాస్వామ్య దేశంలో పెట్టుబడి గలకి కావాలా సోచన కబదు కావాలంటే రెండు కావాలి ఎందుకంటే పేదవాడు ధనవంతులయ్యే వరకు వాడు చూటు పుట్టేసే వరకు గుడిసె నుంచి పర్వాలేదు మంచి ఇంటికి వచ్చే వరకు స్కూటర్ నుంచి పెద్ద కారు చేసే వరకు వాడిని పరిగేవారు కావాలి ఇవి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ జాబ్ క్రియేట్ చేసుకుంటాం

ఐ ఫెయిల్స్ సక్సెస్ అయి నేను నేర్చుకున్నాను ఇంకేం ఎప్పుడు తెలుసా మీరు ఏమన్నారు నాకు తెలియదు నేను గుర్చున్నాను